జనహిత పాదయాత్రను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే నాగరాజు. జనహిత పాదయాత్రను విజయవంతం చేయాలని కార్యకర్తలకు, నాయకులకు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పిలుపునిచ్చారు. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఈ నెల ఆగస్టు 25వ తేదీన ఏఐసిసి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ మరియు పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ల జనహిత పాదయాత్రపై శనివారం క్షేత్రస్థాయిలో జనహిత పాదయాత్ర ఇన్ఛార్జీలు ఎమ్మెల్యే శంకర్ నాయక్, పులి అనిల్, జూలూరి ధనలక్ష్మి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు చిట్ల సత్యనారాయణ, నడిమిండ్ల శ్రీనివాస్, బొంతు రామ్మోహన్, పిసిసి ప్రధాన కార్యదర్శులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పల్లె శ్రీనివాస్ గౌడ్, మోత్కూరి ధర్మరావు, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబల్లి స్వర్ణతో కలిసి ముందస్తు ఏర్పాట్లను కార్యకర్తలతో కలిసి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు పరిశీలించారు. అనంతరం ఏఐసిసి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరియు టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్లు పర్యటనలో భాగంగా చేపట్టనున్న జనహిత పాదయాత్రలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున తరలివస్తున్న కార్యకర్తలను అవసరమైన ఏర్పాట్లు నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ జనహిత పాదయాత్రకు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వరంగల్ అర్బన్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కేఆర్ దిలీప్ రాజు, వరంగల్ జిల్లా ఉపాధ్యక్షులు పిన్నింటి అనిల్ రావు, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు తుల్లా రవి, వర్ధన్నపేట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎద్దు సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అమ్మిడి రాజిరెడ్డితో పాటు మండల టౌన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేపు ఎల్లుండి వేసినప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఆ రోడ్ వాడాలి, అంబులెన్స్ వాడాలి. సో ఇది ఆ వే ఇడిచిపెడతాం, ఆ వే హైవేకి దాని ప్రకారంగా మీరు బందోబస్తు మొత్తం అటు రోడ్ ఇడిచిపెట్టేసి ఈ రోడ్ అంతా బ్లాక్ చేస్తాం. ఆ పక్క అట్లా పోయేది ఏదైతే ఉన్నదో అది టోటల్గా మీరు ఎమర్జెన్సీ ఆటోలు గిటోలు అంటే సిగ్నల్ పెడతాం, నాలుగు డిజిటల్స్ కూడా పెడతాం. లేలే, అంటే అటు డిజిటల్స్ అటు ఇటు పెడతాం.
పోల్ దగ్గర పెట్టి రావచ్చు, అదేదో డిస్పేర్ లాంటిది.
రోజు గౌరవ పిసిసి అధ్యక్షులు అలాగే ఏఐసిసి ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర ఉంది కాబట్టి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నేను అప్పీల్ చేస్తున్నా, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పెద్ద ఎత్తున వచ్చి ఈ పాదయాత్రను జయప్రదం చేయాలి. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఎన్నో సంక్షేమాలు పథకాలను ఇస్తున్నా కూడా మన ప్రత్యర్థులైన బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు అనునిత్యం మనపైన బురద చల్లుతున్నారు. కాబట్టి మనం చేసిన సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు ఇచ్చుకు ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు ప్రతి పేదవాని స్వప్నం, కళ ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇల్లు, దాని ద్వారా ఈరోజు 3500 ఇండ్లు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇండ్లు కట్టుకుంటున్నారు గ్రామ గ్రామాన్ని. కాబట్టి దాన్ని అలాగే సన్నబియ్యం ఇచ్చి పేదవారి కడుపు నింపిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల విషయంలో తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తల పైన ఉంది. కాబట్టి ఎల్లుండి జరగబోయే పాదయాత్రకు రావాలి. అలాగే ఏదైతే బీజేపీ ఆడుతున్న నాటకాలు, ఓట్ చోరీ, ఈ జరగబోయే రాబోయే తరాలకు మనము తెలియజేసిన బాధ్యత ఉన్నది. కాబట్టి రాబోయే 2029లో మన ప్రధానమంత్రిగా మన రాహుల్ గాంధీ గారిని చూడాలి. కాబట్టి ఓట్ చోరుకు గద్దా చోడ్ అనే నినాదంతో ముందుకు వచ్చినాం. కాబట్టి అది కూడా ప్రజల యొక్క సంక్షేమం గుర్తించి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని ఎలా వారు కాలరాస్తున్నారో ఆ విషయాలు కూడా తెలియపరచాలని రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క పాదయాత్ర ముఖ్యంగా ఓటు దొంగతనం ఎలా జరుగుతుంది, ఓటు చోరీ ఎలా జరుగుతుందో ఆయన ప్రత్యేకంగా వివరించిండ్రు. ఆ విషయాన్ని కూడా ప్రజలలోకి తీసుకుపోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ శ్రేణుల పైన ఉన్నది. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ చీకటి మిత్రులు వారిద్దరు కలిసి కూడా ఎన్నో దొంగ యూట్యూబ్లు పెట్టుకొని ఆ అనునిత్యం కాంగ్రెస్ ప్రభుత్వం పైన, మా గౌరవ ముఖ్యమంత్రి పైన, ముఖ్య మంత్రుల పైన బురద చల్లుతున్నారు. కాబట్టి ఇది యొక్క బాధ్యత ప్రతి కార్యకర్త ఎలా అయితే జెండా మోసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించి అధికారానికి తీసుకొచ్చారో, అలాగే నన్ను పెద్ద ఎత్తున నన్ను విశ్వాసం నాగరాజు పైన ఉంచుకున్న విశ్వాసాన్ని, ఆ విశ్వాసాన్ని పోడగొట్టుకోకుండా నేను వర్ధన్నపేట నియోజకవర్గాన్ని ఎంచుకున్నా కాబట్టి ఈ పాదయాత్ర వర్ధన్నపేటలో జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా రావాలని మీ అందరి మీడియా ద్వారా అందరికీ అప్పీల్ చేస్తూ జై హింద్, జై.
మీనాక్షి నటరాజన్ గారు, ఏఐసిసి అధ్యక్షులు మీనాక్షి నటరాజన్ గారు, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ వారి పాదయాత్ర జరుగుతుంది. అది మన వర్ధన్నపేటలో. వర్ధన్నపేట అంటేనే వణుకు పుట్టాలి మరి. ఎందుకనంటే 1,00,000 ఓట్ల మెజార్టీ వచ్చిన ఓడగొట్టి దొంగ అని ఇవాళ మనం 20,000 మెజార్టీ, 25,000 మెజార్టీతో ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది. మరి మనం అందరం కూడా ఏకమై ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలే చేసుకుంటాం కాదు, ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ అనుభవిస్తూ కూడా ఉన్నాం. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తెలియాలంటే మనం ఇంటింటికి కూడా పోవాల్సిన అవసరం ఉంది అని సన్న బియ్యం ఇచ్చినాడు కూడా, రేషన్ కార్డు ఇచ్చినప్పుడు అంతా కూడా తిరగడం జరిగింది. ఇండ్లు కూడా ప్రచారం చేసినా కూడా మీనాక్షి గారు ఎప్పుడైతే రేపు 25వ తారీఖు నాడు వచ్చే రోజు ఈ సభ జయప్రదం చేయడానికి వర్ధన్నపేటలో ఉన్న ప్రజలంతా కూడా కంకణం కట్టుకొని తప్పకుండా కూడా ఈ సభ జయప్రదం చేయడానికి రావాల్సిన అవసరం ఉంది. మీ బాధ్యత కూడా 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీ అన్ని సంక్షేమ పథకాలు చేస్తూ పోతూనే ఉంటుంది. ఇంకా 10 సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ పార్టీ ఇలాగే నిలిచి ఉంటుంది. 100 సంవత్సరాలు దాటిన కాంగ్రెస్ పార్టీ చరిత్ర చెప్పాలంటే ఎవరి తరం కూడా కాదు. ఈ ఒక్క రోజు కూడా సరిపోదు మనకి. కానీ ఇవాళ వచ్చిన వాళ్ళు నిన్న మొన్న ఒక 5-10 సంవత్సరాలు ఉండగానే మేమే గొప్ప అని చెప్పుకుంటూ ఇక్కడ రౌడీయిజం చేసుకుంటూ భూములన్నీ కబ్జా చేస్తూ కూడా కార్యక్రమాలు చేసిన దాఖలాలు మనం చూసాము. వాటినన్నింటినీ కూడా మరిపించడానికి ఇవాళ ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటూ కూడా ఈ ప్రభుత్వం పోతుంది. రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ, మంత్రులందరినీ కూడా సహకరిస్తూ, ఇక్కడ ఎమ్మెల్యే గారిని ఆశీర్వదిస్తూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరొకసారి మీ స్వర్ణక్క చేతులెత్తి నమస్కరిస్తూ ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మన మీనాక్షి నటరాజన్ గారు, వారిద్దరు పాదయాత్ర ఈ వర్ధన్నపేట కాన్స్టిట్యూన్సీ ఉంటుంది. అన్న పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే మన నాగరాజన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా స్వర్ణ డీసీసీ గారి ఆధ్వర్యంలో అందరూ ప్రజలు అక్కడి నుంచి పార్టిసిపేట్ తీసుకుంటూ ఇక్కడ బహిరంగ సభ జరుపుతారు కాబట్టి ప్రజలను హాజరు కావాల్సిందిగా, అదేవిధంగా దీన్ని సమన్వయం చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. తర్వాత మీరు అక్క మాట్లాడుకుంటారు.
సంబంధం లేవు.